వాళ్ళకి కమిషన్ తినాల్సిన కర్మేంటి? నెలకి పది లక్షలు ఇస్తున్నాం శాలరీ.
నెల ఆయన టేబుల్కి పది లక్షలు ఆడతారు, పెద్ద హ్యాండ్.
నానా నువ్వు పేకాడతావా?
ఎప్పుడైనా వీకెండ్స్ మాత్రమే.
అంతే అంతే.
వీక్ డేస్లో ప్రియా అనే అమ్మాయితో మాట్లాడుతూ ఉంటారు.
ప్రియా ఎవరు?
ఏమో, నువ్వు చెప్పినవన్నీ నిజమైపోతాయి ఏంటి?
అంటే ఇందాక మీరు విసిరిన ఫోన్లో ప్రియా నుంచి మెసేజ్ ఉంది, కాల్ మీ when free అని.
అంతే, ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయమంది. ఇందులో కాంట్రవర్సీ ఉంది.
అంటే చివర్లో బేబీ అని ఉంది, ఒక హార్ట్ సింబల్ కూడా ఉంది, రెడ్ కలర్. ఆ వద్దు సార్ చూడద్దు, ఫోటోలు కూడా ఉన్నాయి.
అవునా?
Private.
All these heart symbols are very common nowadays. Why these people are over reacting? బావ తప్పు చేస్తే నన్ను కొడతావా?
పక్క నుండి నువ్వేం చేస్తున్నావు?
ఏం చేయమంటావు? నన్ను కూడా ఇంకో దాన్ని తగులుకోమంటావా?
ప్లీజ్.
మీరు మారరా? మీ ఆడోళ్ళు మారరా? మగుళ్ళు కొట్టలేక నాలని తోబుట్టులను కొట్టేస్తారా? వీళ్ళు అవుట్ బాబా, మారరు.
పదని చెప్తాను మీ పని.
చూసావా వీడు చెప్పింది నిజం కాకపోతే వాడు ఎందుకు అలా పారిపోతాడు?
సార్ మీ ఫోన్.
పోనీ నిలబడి నేను వింటాను, నా గురించి చెప్పు.
ఒకే రోజు అన్నీ ఎందుకులే అమ్మా, నువ్వురా.
నాన్నా నువ్వు చెప్పు.
మీకు మీ ఆయనకి పడదు.
నానా నీకెలా తెలుసు?
ఫస్ట్ టైం నేను ఇంటికి వచ్చినప్పుడే మీరు తలుపులు వేసుకున్నారు, ఆ రోజే కన్ఫర్మ్.
మొగుడు పెళ్ళాలన్నాక సవా లక్ష ఉంటాయ్యా. తలుపులు మూసుకుంటారు, తెరుచుకుంటారు, అది వాళ్ళ ఇష్టం.
పెళ్ళైన కొత్తల్లో తలుపులు మూసుకున్నారంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఎవరికీ తెలియకూడదని. పాతికేళ్ళ తర్వాత కూడా వాళ్ళు తలుపులు మూసుకుంటున్నారంటే వాళ్ళు మాట్లాడుకోవట్లేదనే విషయం ఎవరికీ తెలియకూడదని. ఆరైతే చాలు, ఎంత అర్జెంట్ పని ఉన్నా ఆయన ఇంటికే వచ్చేస్తారు. అంటే నాకు ఆఫీస్ ఇల్లు తప్ప వేరే లైఫే లేదని చెప్పడానికి ట్రై చేస్తున్నారు. ఒక మనిషి ఇంత ట్రై చేస్తున్నారంటే దాని అర్థం ఖచ్చితంగా ఇంతకు ముందు ఏదో చేసే ఉండాలి.
ఏం చేసి ఉండాలి?
రేవతి. ఏడేళ్ళ క్రితం ఆయన దగ్గర సెక్రటరీగా జాయిన్ అయ్యి నెలల తర్వాత రిజైన్ చేసి వెళ్ళిపోయింది. అప్పట్లో దరిద్రం ఏంటంటే ఇది అందరికీ తెలుసండి, కానీ ఎవరికి ఏం తెలియనట్టు అందరు యాక్టింగ్ చేస్తుంటారు, పెద్దంతో సహా.
నిజం చెప్తే పెద్ద గొప్పోడు అనుకుంటున్నావా? చిన్నప్పుడు అన్నం తినకపోతే పూచోడొస్తాడని అమ్మ అబద్ధం చెప్తుంది. తప్పు చేశాట. ఎవరినైనా ప్రేమించి చూడు, అబద్ధం విలువ అర్థం అవుతుంది.
అదే అమ్మ పెద్ద అయిన తర్వాత అన్నం తినపోతే నీరసం వస్తుందని చెప్పుద్ది, బూచోడు వస్తానని చెప్పదు సార్. మనిషిని ప్రేమిస్తే అబద్ధం విలువ తెలుస్తుంది కరెక్టే, కానీ నిజం చెప్తేనే కదా మీ ప్రేమ ఎంత గట్టితో తెలుస్తుంది. కష్టమైన నిజం మీద నిలబడే బంధం రాక్ సాలిడ్గా ఉంటుంది సార్. సార్ టైం అయిపోయింది, నేను డ్యూటీ దిగిపోతున్నా. ఈ ఎపిసోడ్ కంప్లీటా లేదా రేపు కూడా టు బి కంటిన్యూడా?
వెళ్ళు.
అయిపోయిందా? Okay, see you sir, see you ma'am.
తను నీ అంత చదువుకోలేదు, నీ అంత అందంగా ఉండదు, ఏ విషయంలోనూ నీకంటే గొప్పది కాదు. మేబీ అందుకేనేమో నా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి బాగుందని అనిపించిందేమో.
నేను కరెక్ట్గా ఉండడం కూడా నా తప్ప రాము? అందుకే ఏడిపిస్తున్నావా నన్ను? నాలో ఏం లేదు, దానిలో ఏముంది, ఇలాంటి చీప్ క్వశ్చన్స్ ఎప్పుడైనా అడిగానా రాము నేను? కానీ don't I deserve a sorry after all these years? ఇది వరకంతా నువ్వు నాకు మ్యాచ్ అని ప్రూఫ్ చేసావు, ఇప్పుడు ఏ తప్పు చేయట్లేదని ప్రూఫ్ చేస్తున్నావు. ఎందుకు రాము? ఎందుకు? నువ్వెందుకు నాకు ప్రూఫ్ చేయాలి? నువ్వు ఉండు, నీలా ఉండు, ఇంకేమక్కర్లేదు.
హే, నాకు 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 భయం వేసింది యశు. నీ కళ్ళలోకి చూసి మాట్లాడటానికి నాకు భయం వేసింది. నేను చేసిన దానికి ఏం చేస్తే సరిపోతుంది? I'm sorry.
హలో,
మా అమ్మాయి ఏంట్రా రియాక్ట్ అవటం లేదు?
మీ అదవ చేదస్తంతో మధ్యలో దూరిపోద్దు, అలా కొంచెం టైం ఇవ్వండి.
Sorry, I'm sorry, sorry.
వాళ్ళు
కౌగిలించుకున్నారు.
అయితే మీరు కళ్ళు మూసుకోండి, నన్ను దోస్తేనివ్వండి.
సీత, నీకు మాత్రమైన విషయం చెప్పనా? ఆ తాతగాడు రామచంద్రని ఇంట్లోకి తెచ్చాడు. ముందు క్లర్క్ అన్నాడు, తర్వాత సీఈఓ అన్నాడు.
ఆఖరికి అల్లుడు అన్నాడు, చివరికాడు మనకు మగుడు అయ్యాడు.
ఇప్పుడు ఈయన మాత్రం ఆడే తెచ్చాడు.
బాబోయ్, ఈడు ఉత్తమోడు కాదు, రంకు మొగుడు.
ఎప్పుడు ఆ తాతగాడు ఎవడో ఒకటిని తీసుకురావడం, ఆడు మనకు తగులుకోవడం ఏంట్రా? ఆ బయట మనమే తెచ్చామనుకో,
అప్పుడు ఆడు మనకే ఫర్రగా పడుంటాడు.
దెబ్బకి పావులా కమిషన్లు పక్కన పడేసి టోగ్గా పెద్ద అమౌంట్ లాగేద్దాం రా.
ఎవరన్నా పిలుద్దాం? సుదర్శన్ గాడా? ఆ అమ్మాయి ఈజీగా హ్యాండిల్ చేసేద్దండి.
ఆడి పైలట్ రా. అసలు ఈ మీటింగ్ పెట్టమన్నాడు ఇంకోడు ఉన్నాడు, ఆడే పైడి తల్లి. ఆడొచ్చాడు అనుకో, వీళ్ళందరినీ హ్యాండిల్ చేసేస్తాడు.
Paiditalli, but is from Berkeley.
ఈ డీల్ వద్దని రామచంద్ర గారు ముందే చెప్పారంట కదా.
అబ్బాయి ఇబ్బంది పడ్డాడు, ఈయన మొహమాట పడ్డాడు. అబ్బాయి అలాగని పూర్తిగా వద్దనుకోలేదు, అందుకే మళ్ళీ డిస్కస్ చేద్దాం రమ్మన్నాను. ఏళ్ళ ఆఫర్ కూడా ఏముందో చూద్దాం. అయినా ఈయన్ని వద్దని ఆయన్ని వద్దని ఇలా అందరినీ వద్దనుకుంటే
అంటే
ఎవడొచ్చినా నో చెప్పమని పంపించారా? ఏం జరిగినా ఎస్ చెప్పించే వెళ్తాను ఇవాళ.
అమ్మాయి వల్ల కాదు, నేను వెళ్ళాలి.
Ramu, Ramu, to help with the company. Ramu, నువ్వు కూర్చో.
హే, నేను వెళ్ళకపోతే కష్టం యశు.
ఏమైనా పర్లేదు రాము, నాకు నువ్వు ఇంపార్టెంట్. ఓకే, కూర్చో.
సంపాదించమనే పెళ్ళాలందరికీ ఉంటారు అల్లుడు, ఆపమనే పెళ్ళం ఎవరికుంటుంది? నువ్వు కూర్చో. వాళ్ళకి కరెక్ట్ మొగుణ్ణి నేను తగిలిస్తా కదా.
శిఖనం బాగుంది అక్క, ఇది పట్టుకో. ఇది వదిలేసామంటే ఒక్క నిమిషం తొడిగే చెప్తాను.
సూట్ సూట్ అయింది వాల్మీకి.
రై రై రై, ఎక్కడికి రా? ఎర్ర కొట్టేసుకుని ఎగురుకుంటూ ఎక్కడికి?
రిలాక్స్.
పర్మిషన్ పెద్ద అయినా గ్రాంటెడా?
I'm wanted Valmiki. Hello.
ఎవరు నువ్వు?
అక్కడ పోట్లు ఐడే, ఇక్కడ బోట్లు ఐడే, మమ్మల్ని వదలు.